భూమి, గగన్ ఇద్దరు కూడా అలా నడుచుకుంటూ అపూర్వ ఇంటికి వస్తూ ఉంటారు. వాళ్ళిద్దరిని చూడగానే అపూర్వ, నక్షత్ర ఇద్దరు ఒక్కసారిగా షాక్ అవుతారు. గగన్ ఇంట్లోకి వచ్చిన తర్వాత అపూర్వతో, ఏంటి అపూర్వ, చావాల్సిన వాళ్ళు నీ చావు చూడ్డానికి వచ్చారని కంగారు పడిపోతున్నావా అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. నీతో నేను కొంచెం పర్సనల్గా మాట్లాడాలి అని చెప్పి గగన్ అపూర్వని గదిలోకి తీసుకుని వెళ్తాడు. ఏంట్రా, దాన్ని కాపాడానని నువ్వు హీరోలాగా ఫీల్ అవుతున్నావా? దాన్ని ఈరోజు నువ్వు కాపాడావు, కానీ ఎప్పుడైనా దాని చావు నా చేతుల్లోనే అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. దాంతో గగన్, నువ్వు భూమిని టచ్ కూడా చేయలేవు, టచ్ చేయాలని చూసినా కూడా నేను నిన్ను వదిలిపెట్టను అని చెప్పి గగన్ అపూర్వకి వార్నింగ్ ఇస్తూ ఉంటాడు. అది నీ శత్రువు శరత్చంద్ర కూతురు కదరా, మరి ఎందుకు నువ్వు దాన్ని కాపాడాలని చూస్తున్నావని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. ఇక అప్పుడు గగన్, భూమి నా బలహీనత, నా ప్రేమ, తనకి ముళ్ళు గుచ్చుకున్నంత నొప్పి వచ్చినా కూడా నేను తట్టుకోలేను. నువ్వు కనుక తన జోలికి రావాలని చూస్తే నీ అంతు చూస్తాను, జాగ్రత్త అంటూ అలా గగన్ అపూర్వకి వార్నింగ్ ఇచ్చి అక్కడి నుండి వచ్చేస్తూ భూమితో, అపూర్వ వల్ల ఇకపై నీకు ఎటువంటి ప్రాబ్లం ఉండదు అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటాడు. భూమి గగన్ వైపు ప్రేమగా చూస్తూ ఉంటుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.